గడ్డ దగ్గర ఉన్నాం బా వచ్చేద్దాం.
देखो पानी है। క్లాస్ రూమ్స్ పై ఎన్నిసార్లు వచ్చినారు మీడియా వాళ్ళు ఇక్కడికి?
రెండు సార్లు వచ్చిందాము.
ఏ స్టేజ్లో వచ్చినారు?
ఇంకా బండలు లేవు నాకు, కింద ఏం పడుతుంది.
ఇప్పుడు మనకి
बात करो सर,
ఏ క్లాస్, ఈ క్లాస్ అని క్లాస్ దేనికి? ల్యాబ్ క్లాస్ ఇక్కడే క్లాస్ క్లాస్ స్టార్ట్ అయింది. ఇది ఇంక్లూడింగ్ ఫర్నిచర్, మీరు only skeleton?
Only skeleton sir, furniture లేదు సార్.
ఫర్నిచర్కి మళ్ళీ అడుక్కోవాల్సిందే, మైనారిటీ దాంట్లో డబ్బులు లేవు.
మళ్ళీ మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ కావాలి సార్.
ఏం ఫిఫ్టీ ల్యాక్స్ ఎక్కువ అవుతుంది. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు కిచెన్లో మీరు
ఏం లేదు సార్, యూటెన్సిల్స్ ఏం ఉంది సార్, వాటర్
ఏం యాడ వాళ్ళు మనం ఇది కంప్లీట్ చేసి వాళ్ళు చేస్తారంటే నాకు గ్యారంటీ.
ఇది ఫుల్ షేప్ అయిపోయింది సార్.
ऐसा तुम्हें खाने के वास्ते, हवा खाने के वास्ते। అన్నీ ఉన్నీలే, మళ్ళీ వస్తారు.
ఇక్కడ
ఆయిల్ పడేది, ఆయిల్ పడేది
ఇక్కడ పెండింగ్
ఇక్కడ టైల్సే ప్లాన్ చేసినారా? వెనక ఇంతకుముందు గోడ లేదు, ఇప్పుడు గోడ కడుతున్నారా? అది
అంటే అప్పుడు వర్క్ కోసం పెండింగ్ సార్, ఇది క్లోజ్ చేయాలి.
పైదాకా తీసుకొస్తారా?
లేదు సార్, ఇక్కడ ఈ టాయిలెట్ సార్, ప్రతి బ్లాక్కు కనెక్టెడ్ లెఫ్ట్ రైట్
అవును సార్. ఇది హాస్టల్. ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
Four dormitory sir, floor twelve dormitory sir,
ఒక డార్మెటరీలో ఎంతమంది ఊరుకున్నారు?
forty members,
Forty four dormitory, hundred and sixty hundred and sixty each dormitory.
four dormitory,
Four dormitory అంటే దాదాపు ఐదు వందల మంది.
four eighty four eighty toilets కూడా ఎయిటీ ఫోర్ ఉన్నాయి సార్ టోటల్ టాయిలెట్స్.
కాంపౌండ్కి పోతే మీరు ప్రాపర్టీ లేకపోయినా ప్రొటెక్షన్ ఉంటుంది.
కాంపౌండ్ వాల్ మేజర్ రాదు sir, three and half floor, ఎందుకంటే బ్యాక్ సైడ్ రిటైనింగ్ వాళ్ళు కట్టారు సార్, దాదాపు ట్వంటీ ఫీట్ హైట్ గ్రౌండ్ లెవెల్కి వస్తుంది.
ఏం ప- పండు ఉందా?
అవును సార్, కింద మొత్తం బిలాక్ సార్. యాక్చువల్ ఫండ్స్ వచ్చింది ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్ మొత్తం టోటల్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయింది సార్. ఫండ్స్ లేట్ అయ్యి కాస్ట్
ఉన్నాయి కదా.
ఫ్లోర్ మాత్రం
ఈ డిజైన్స్ సెంట్రలైజ్డ్ డ్రాయింగ్సా లేదంటే మనమే డ్రాయింగ్స్?
ఇక్కడ మన వాళ్ళే చేసుకున్నారు సార్.
ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ ఇచ్చున్నారా?
లేదు సార్, అది అప్పట్లో దాదాపు
మనకు ఇది is a Government of India project, honestly speaking. Throughout India వాళ్ళు ప్రతి స్టేట్కి కొన్ని ఇచ్చున్నారు. మనకు ఇక్కడ మైనారిటీస్ ఎక్కువనే అప్పుడు అడిగినాం మనం.
డిస్టిక్లో సపరేట్గా ఆ డిస్టిక్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు సార్.
ఎవరు చేశారు ఇది ప్లానింగ్?
ఇది సపరేట్గా చేసేసి మళ్ళీ మనం మ్యాట్రిక్స్ వాళ్ళకి ఇచ్చారు సార్, కన్సల్టెన్సీ
మ్యాట్రిక్స్ వాళ్ళు.
ప్లానింగ్
అవును సార్, డిజైన్స్ వాళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి సపరేట్ హెడ్ ఆఫీస్ నుంచి ఇచ్చారు sir.
వాళ్ళ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు.
Paramesh Reddy drawings designs చేయించి చేసినాడు. Designs drawings already government side నుంచి ప్రొక్యూర్ చేస్తున్నారు.
గవర్నమెంట్ ముందు ఆల్రెడీ అయిపోయాయి సార్,
లేదు సార్, వాళ్ళు ఇచ్చినాకనే స్టార్ట్ చేసాం.
వాళ్ళకి సంబంధం లేదు సార్ డిజైన్స్ డ్రాయింగ్స్.
చక్కగా ఉన్నాం మనం, ముందుకు పోలేదు. డబ్బు ఒకటే.
అవును సార్.
ఇప్పుడు ఎగ్జాస్ట్ అయిందా ఉన్న ఫండ్?
మనకు ఇంకా మనకు వన్ క్రోర్ పేమెంట్స్ జరుగుతుంది సార్.
ఇంకా రావాల్సి ఉంటుందా?
ఇంకా పెండింగ్ ఏం లేదు సార్, మనకు వచ్చేస్తుంది
కాంట్రాక్టర్ బిల్స్ క్లియర్ అయినాయి.
లేదు
మనకు అలాట్ అయిన గ్రాంట్ కంప్లీట్ అయిపోయిందా? ఉందా?
ఉంది సార్, ఇంకా టూ మంత్స్ పడుతుంది సార్.
ఎంత ఎంత ఉంది?
ఇంకా మనకు వన్ అండ్ హాఫ్ క్రోర్ ఉంది సార్.
ఏ పని గురించి ఉంది అది?
అంటే ఆల్రెడీ ఇంకొంచెం ఇంకా వర్క్ జరిగింది సార్, జరిగిండేది కొంచెం బ్యాలెన్స్ ఉంది సార్, కొంచెం
అంటే మనకి ఇప్పుడు కాంట్రాక్టర్ ఆల్రెడీ ఆ వన్ అండ్ హాఫ్ క్రోర్కు పని చేసినాడు అంటారు.
లేదు సార్, ఇంకొక వన్ మంత్ వరకు ఉంది సార్.
దాంతో మన కంప్లీట్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా?
ప్రాజెక్ట్ కాదు సార్, సెవెన్ క్రోర్
మనం ఆరు కోట్లు ఎంత వాళ్ళు ఎక్స్ట్రా ఇచ్చింది? సెవెన్ సెవెన్ దేని దేని కాంపౌండ్
కాంపౌండ్ వాళ్ళకి సార్, ప్లస్ మీకు టాప్ క్వార్టర్ బ్యాలెన్స్ వర్క్, మన హాస్టల్ లాగా బ్యాలెన్స్.
ఇప్పుడు ఇది ప్రిన్సిపల్
ఇది ఫుల్ షేప్ అయిపోతుంది సార్. షోరూమ్ గ్యాస్
ఇంత పెద్ద మ్యాసివ్ బిల్డింగ్ చేసినారు, మళ్ళీ ఓల్డ్ ప్యాటర్న్ ఇవెందుకు పెట్టుకున్నారు మీరు?
యాక్చువల్గా ఇక్కడ లేదు సార్ డోరు, మేము సేఫ్టీకి పెట్టించాం. యాక్చువల్ ప్లానింగ్ లేదు సార్.
నేను పెట్టింది ఏదో మంచినే పెట్టుండొచ్చు కదా. ఇది ఎప్పుడో సెవెంటీస్ది స్టైల్ ఇది.
సేఫ్టీ ఉంటుంది, బ్యాక్ సైడ్ మిగతా అంతా ఇక్కడ అంత వేయకూడదు సార్ ఉంటాయి.
ఇది కూడా కొద్దిగా ప్లాన్ చేయండి, కరెక్ట్ కాదు. యాక్చువల్గా this a beautiful building. ఇది మీకు వచ్చే పదహైదు ఇరవై ఏళ్ళ పాటు పిల్లలకి ఎక్స్ట్రాడినరీ లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది. ఒక చిన్న చిన్నవి ఎందుకు కాంప్రమైజ్ అవుతారు? మరీ చిన్నది కదా అది. బాగున్నా, ఎవరు ఇప్పుడు సెక్రటరీ? సెక్రటరీ ఎవరు ఇప్పుడు? కమ్ శ్రీధర్ గారు, జయశ్రీ. ఇప్పుడు ఆయన దగ్గర ఉంది బిల్డింగ్. చెరుకూరు శ్రీధర్ కలెక్టర్ ఉన్నారు కడప.
నీకేం మాట్లాడినావు ఏమన్నా? ఏమన్నాడు? నువ్వు మూవ్ చే- నువ్వు ఫాలోఅప్ చేస్తున్నావా? నేను నేనేమన్నా నేనేమన్నా ఇంటర్ఫీర్ అయ్యి చెప్పేది ఉందా? సీనియర్ ఇంజనీర్ పిలిచి ఇప్పుడు ఈ పాలిటెక్నిక్ కాలేజ్ కడుతున్నారు మైనారిటీ. దీనికి అక్కడ మీరు బాక్స్ కల్వర్ట్ వేసిండారు, బయట డ్రైనేజ్ వేసిండారు. బాక్స్ డ్రైన్ మీద కట్ చేసి వీళ్ళకి యాక్సెస్ ఇవ్వాలి. ఆ ప్రావిజన్ మీరు చేయాల్సిందే. అదేం పెద్ద ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ కాదులేన్నా, ఇది పెద్ద ఎక్స్పెన్సివ్ కాదన్నా. ఎంత అవుతుంది అయితే ఓ ఐదు లక్షలు అయినా, నాలుగు లక్షలు అయినా, మూడు అయినా,
ఎంత చేస్తారు? ఎంత చేస్తారు?
ఎంత లక్ష రూపాయలు అవుతుంది?
One one two two one and half
One and half lakh అంటే ఎక్కువ కాదు అది. ఓ సర్లేండి, కాంట్రాక్టర్కి మీ వారికి చెప్పేస్తాను. వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఆయన ఇస్తాడంట రోడ్డు వర్క్ వాళ్ళే. మీరంటే చేయించేసి ఇంకేమైనా తక్కువ పడితే నేను ఇస్తాలేండి, చేయించేసి. ఎవరు మీ కాంట్రాక్టర్ ఎవరితో చెప్పేసి
Pratap Reddy
Pratap Reddy.
అదే అమౌంట్ ఇస్తారంట, చేయించు.
చెప్పిద్దాం చెప్పిద్దాం.
ప్రతాప్ రెడ్డి మీతో మాట్లాడతాడు.
ఒకరు పదివేలు
దివా బాబు, ఆయన కాంట్రాక్టర్ ఇక్కడ.
సార్ సార్ అవును సార్.
ఆయనకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ మీరు ఇప్పించేసేయండి.
Okay sir.
Bhaskar అన్న మీ సీనియర్ ఇంజనీర్కి చెప్పండి, ఆ కాంట్రాక్ట్ అప్పచెప్తాము, ఆయనే పని చేసి పెడతాడు. మీ వాడిని పెట్టే చేపిస్తాను నేను. మిమ్మల్ని డ్యామేజ్ చేసి మాకేం వస్తుంది? మేము మీకు మంచి మా ఊరు బాగా కోసం పోయేవాళ్ళు, మిమ్మల్ని చెడ్డ చేస్తే నాకు లేదు లేదు, మీ ఇంజనీర్ని పెట్టి చేపిస్తానులేండి. అదే లేదు, సీనియర్ ఇంజనీర్ని పెట్టి చేద్దాంలేండి. అన్న అన్న రాజగోపాల్ రెడ్డి అవును, నాకు బాగా సీనియరు, బట్ క్లాస్మేట్ అయినాడు. నేను భాస్కర్ అన్నకు చెప్పిన ఆ వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఎంత అవుతుందో అది చూడండి. వన్ అండ్ హాఫ్ వాళ్ళు ఇస్తారు, ఎక్స్ట్రా ఏమైనా అయితే మేము పంపిస్తాము, అది చేసేసి. నేను పరమేశ్వర్ రెడ్డికి చెప్తాను, ఒక యాభై వేలు అయితే పెట్టుకోమని. మేము వీళ్ళకి ఏం తీసుకోలేదు, ఇంకా ఏమన్నా పాత అయిపోయి తీసుకున్నా నాకు తెలియదు, నేనైతే తీసుకోలేదు. ఎంత వస్తుంది? ఫైవ్ క్రోర్స్ వరకు వస్తుంది.
టోటల్ ఫైవ్ క్రోర్స్ వస్తుంది.
ఫైవ్ క్రోర్స్లో త్రీ క్రోర్స్ కాంపౌండ్ వాళ్ళు వస్తుంది.
పాయింట్ త్రీ క్రోర్స్ రాదు సార్, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఇది త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ ఇది కాస్ట్ ఆఫ్ ఇటువైపు
కాంపౌండ్ దానికి మరి అంటే మెయిన్ బిల్డింగ్కి ఎక్స్పెండిచర్
ఎక్స్పెండ్ చేస్తాం సార్. ఇంకా రెండు స్లాబ్లు వేస్తాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయాలంటే
రెండు స్లాబ్లు, దాంట్లో ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కూడా ఫిఫ్టీ ల్యాక్స్ వస్తుంది, ఫైవ్ క్రోర్స్
బడ్జెట్ అయితే లేదు.
బడ్జెట్ ఎస్టిమేషన్ లేదు
అంటే ఎస్టిమేషన్ కాస్ట్ శాంక్షన్ ఇచ్చింది, దానికి ఇచ్చున్నారు,
సార్.
శాంక్షన్ ఇచ్చున్నారు.
ఇచ్చినారు
ఫండ్స్ ఏవి ఫండ్స్ ఏవి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, గవర్నమెంట్ ఆఫ్
సార్. ఫండ్స్ లేదు సార్, మనం సిక్స్టీ ఫార్టీ సార్.
మనం పార్టీ కట్టున్నాం స్టేట్ గవర్నమెంట్.
కట్టలేదు సార్.
ఫార్టీ అప్పుడు లేకనే మన వర్క్ స్టాప్ అయింది సార్ కొంచెం ముందు. ఇప్పుడు ఇచ్చినారు సార్ అప్పుడు ఫండ్స్. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫండ్స్ ఇస్తారు. దాదాపు ట్వంటీ సిక్స్ క్రోర్స్ డిపాజిట్ చేశారు సార్ త్రూ స్టేట్. వంద కోట్లు రిలీజ్ చేశారు మనకి మైనారిటీ ఫండ్స్ కొంచెం. ఇరవై ఆరు లాస్ట్ డిసెంబర్లో ఇరవై ఆరు కోట్లు ఇస్తే ఇరవై ఆరు కోట్లు కూడా వన్ క్రోర్ టూ క్రోర్స్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ బ్యాలెన్స్ కూడా ఇస్తారు.
దానికి ఫండ్స్ ప్రాబ్లం ఏం లేదు.
దీనికి ప్రజెంట్ ఫండ్స్ ప్రాబ్లం లేదు సార్.
ఇది పాలిటెక్నిక్
ఈ రెండు ఒకటే sir funds. Grant P M G Y sixty forty funds అయితే డిపాజిట్ మనకు లాస్ట్ డిసెంబర్లో హండ్రెడ్ క్రోర్స్ శాంక్షన్ చేస్తారు
ఇప్పుడు మనము సెవెన్ క్రోర్స్ రివైజ్డ్ ఎస్టిమేషన్ ఇచ్చాము.
అవును సార్, అది ప్రాబ్లం సార్.
దానికి ప్రాబ్లమే కదా.
సపరేట్ స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాలి సార్.
అది ఎవరు?
ఎస్ఎన్ఏ అకౌంట్ కూడా చేంజ్ చేసినారు సార్. ఎస్ఎన్ఏ అకౌంట్కి చేంజ్ చేసింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ అమౌంట్ ఇచ్చింది, స్టేట్కి వాడేసినారు వాళ్ళు. ఇప్పుడు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయమని వీళ్ళకి గవర్నమెంట్ని అడుగుతుంది.
ఇప్పుడు మన గవర్నమెంటే ఇప్పుడు ఇచ్చింది సార్.
అందుకు ఎస్ఎన్ఏ అకౌంట్లోకి స్టేట్ నుంచి ఒక ట్వంటీ సిక్స్ క్రోర్స్, అంటే హండ్రెడ్ బడ్జెట్లో వంద కోట్లు పెట్టారు, ట్వంటీ సిక్స్ రిలీజ్ చేశారు. మిగతా రిమైనింగ్ ఇంకా రిలీజ్ చేయాలి.
ప్రజెంట్ అయితే ఏం పెండింగ్ లేదు సార్.
అది ఇప్పుడు ఎస్ఎన్ఏ అకౌంట్ నుంచి ఇస్తున్నారు అమౌంట్ స్టేట్ వైడ్.
ఏం ప్రాబ్లం లేదు సార్. అదైతే
సరే, స్టేట్ వైడ్ పాలసీ పక్కన పడింది. ఇప్పుడు మనం పాలిటెక్నిక్ కాలేజ్కి యాజ్ ఆఫ్ now మనం కంప్లీట్ చేసేకి మనకు స్కేర్సిటీ ఎన్ని ఉంది ఫండ్స్?
ఈ ఎస్ఎన్ఏ అకౌంట్ ఉంది ఆల్రెడీ రివైజ్డ్ మీరు ఇచ్చిన లెటరు
ఇంకొకటి సార్, కాదు sir sir
రివైజ్డ్ దీనికి ఇచ్చున్నాను సెవెన్ crores,
దానికి కూడా ఇచ్చింది
last
దానికి ఎంత ఇచ్చున్నాను?
ఫైవ్ క్రోర్స్ సెవెన్.
కాదు sir, last month central team వచ్చారు సార్ పిఎంజీ చూసి చాలా బాగా అప్డేట్ చేశారు, స్ట్రక్చర్ బాగుంది. బట్ మేమైతే దీనిపైన ఒక సింగిల్ రూపీ కూడా మేము ఇచ్చేదానికి లేదు. ఏమన్నా స్టేట్ గవర్నమెంట్ పే చేసుకోవాలని చెప్పారు సార్. బ్యాలెన్స్
రివైజ్డ్ వచ్చేసి కమిషనర్ దగ్గర ఉంది సార్. వాళ్ళు పంపించమంట అంటే బ్యాలెన్స్ సెవెంటీ సిక్స్ క్రోర్స్ వచ్చినాక పంపిస్తామని
ఎక్కడికి?
మళ్ళీ అప్రూవల్ రివైజ్డ్ amount
శాంక్షన్ సార్ గవర్నమెంట్
నాకు ఏ స్టేజ్లో ఉంది? నేను లోకేష్ బాబు దగ్గర పోయి ఇచ్చినాను.
ఇచ్చినారు, అది కమిషనర్కి వచ్చింది.
ఇచ్చిన తర్వాత వచ్చింది.
ఓకే సార్,
అది వీళ్ళు ఎస్ఎన్ఏ అమౌంట్ వీళ్ళకి డిపాజిట్ అయినాక.
నాకు కొద్దిగా నాకు కొద్దిగా ఫైల్ మూమెంట్ చెప్పండి, నేను ఫాలో చేయించి నాకు కొద్దిగా ఫైల్ మూమెంట్ చెప్పండి, నేను చేయించుకుంటాను.
మీకు ఒకసారి నేను ఫోన్ చేస్తాను సార్.
పిక్చర్స్ అన్నీ వచ్చాయి.
ఇంకేం కన్స్ట్రెంట్ లేదు, బడ్జెట్ కన్స్ట్రెంట్ ఉంది.
లేదు సార్. లేదు సార్.
ఇంకో ఫ్లోర్ ఉందా పైన?
లేదు సార్, అంటే ఫ్యూచర్ ఎక్స్టెన్షన్ ఉంది సార్, మనకి ఇప్పుడైతే ప్రజెంట్ లేదు సార్. ఇక్కడ పెద్ద సార్ డ్రాయింగ్.
बड़ा तो गवर्नमेंट का, तुम्हारा मेरा नहीं है।
ఇది కాదు, ఇది ఏ- ఏ దానికి ల్యాబ్స్?
ల్యాబ్స్. ఇది B block, C block separate ఉంది.
B block. C block ఉంటుంది.
ఇంత పెద్ద అసెట్ మేము వాడడం లేదంటే మేము ఎంత దౌర్భాగ్యం లెక్కేసుకుని పొలిటీషియన్స్.
ఇది మనకు వచ్చిన తర్వాతనే మళ్ళీ వాటర్ పికప్ అయింది స్టార్ట్ అయింది.
ఇది ఎంత పడుతున్నాం నేను ఎంత పడుతాను
ఇది చూద్దామని కలెక్టర్ గారు నాకు ఒకసారి ప్రపోజల్ సెండ్ చేస్తాను. ఆర్డీఓ ఆఫీస్ ఆపోజిట్ దగ్గరలోనే ఉంది. ఓకే, ఆపోజిట్లో ఒక న్యూస్ వచ్చినప్పుడు ఈ పాయింట్స్ వచ్చారు.
ఎట్లాగే టూ మంత్స్ అంటే అది కూడా ప్యారలల్లీ కొటేషన్ పెడితే టూ మంత్స్ అది కూడా చేస్తే సి బ్లాక్ దాని బడ్జెట్ ఇవ్వండి సి బ్లాక్ది. దాన్ని ఇమీడియట్గా సిఎస్ఆర్ తీసుకోండి, ఫైనల్ చేసి సిఎస్ఆర్.
కొంచెం అసలు మంచి మంచి.
రెండు సపరేట్
వస్తుంది
కదా.
సైడ్.
మనకున్న బడ్జెట్ కన్స్ట్రెంట్లో మనం చేయలేనిది ఏంది?
ఏబీ బ్లాక్ ఫుల్ షేప్ అయిపోయింది సార్. సి బ్లాక్లో చిన్న ఫస్ట్ ఫ్లోర్ చిన్న అన్ఫినిష్డ్ ఉంటుంది, plus compound wall.
Compound wall budget ఎంత వస్తుంది మనకి? మీరు ఒక పని చేయండి, కాంపౌండ్ వాల్ది నాకు ఎస్టిమేషన్ వేసి పక్కా వర్క్ పెట్టండి.
పక్కా.
మళ్ళీ ఇంత మంచి బిల్డింగ్కి ఏదో ఏదో త్రీ ఫైవ్ హండ్రెడ్ పెట్టాలి.
కుమార్.
Even if you are preferring stone masonry,
Column sir. A B block hundred percent full shape అయింది.
మాకున్న బడ్జెట్. సి బ్లాక్లో ఎంత పెండింగ్ ఉంది?
సి బ్లాక్లో కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఫినిషింగ్ ఉంది.
ఫస్ట్ ఫ్లోర్కి
సార్, ఫస్ట్ ఫ్లోర్ మనం కాంపౌండ్ వాల్ బ్యాలెన్స్ కలిసి ఫైవ్ క్రోర్స్ చేస్తాం. That is
కాంప్ రెండు వేరే బ్రేకప్ చేయండి,
separate
రెండు విడతలు తీసుకుంటాం. ఇది షీట్స్ కాకుండా పాలికార్బోనేట్ షీట్.
షీట్స్ వేసుకోవాలి.
పాలికార్బోనేట్ షీట్లో మీకు ట్రాన్స్పరెన్సీ వస్తుంది, లైట్ వస్తుంది. మామూలు షీట్ అంటే రాదు. పాలికార్బోనేట్ పోతే కొద్దిగా expensive, ten percent twenty percent polycarbonate sheet పోతుంది.
గ్యాప్ పెట్టి
మొత్తం కవర్ అవుతుంది సార్ అది.
మధ్యలో గ్యాప్ ఇచ్చేది అంటే అట్ట కాదు, ఈ షేప్ తీసుకునేది, కింద పంక్చర్ ఇస్తే వెంటిలేషన్ ఉంటుంది, గాలి రావడానికి, దానికి కింద కూర్చోవడానికి.
ఉమ్. లేదు, రెండో రెండోసారి ఫేస్ చేస్తున్నాం సార్. మనం ఏంటి స్టేజ్ మీద కూర్చుంటాము, వాళ్ళు ఎండలో ఉంటారు. ఇంక ఇలాంటి పరిస్థితి.
పాలికార్బోనేట్ షీట్స్ సేమ్ హైట్కి పెట్టేసి కాంకేవ్ టైప్లో పెట్టేయండి, ఫ్లాట్కి కాకుండా.
అవును
కాంకేవ్లో పెడితే ఏమైందంటే ఈ చివర ఈ చివర ఉన్న ఫోర్ సైడ్ పంక్చర్ ఎట్లా ఉంటుంది, వెంటిలేషన్ ఉంటుంది.
అవును సార్.
ఎవరితో చెప్తారు డ్రాయింగ్స్
నాకు ఐరాడ్ ఓపెన్ చేస్తాను కదా సార్,
చూడండి, ఏమన్నా డ్రాయింగ్స్ ఇవ్వండి.
యూజ్ అని చెప్పి ఒకటి చేస్తాను.
ఎన్హెచ్ఓ కూడా వచ్చినారు సార్. ఎన్హెచ్ఓ కూడా వచ్చినారు రోడ్డు దగ్గర బయట ఉన్నారు సార్.
ఎక్కడున్నారు?
యాక్చువల్గా ఇట్లా స్ట్రైట్
రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
రమ్మని పంప రమ్మని, త్వరగా రమ్మని.
మరి చేసి పెడతారా? భాస్కర్ రెడ్డి
ఇది కూడా అప్లై చేసాం సార్. ఒకటి అయిపోయింది, బీసీ కూడా అయిపోయింది. ఇది కూడా అప్లై చేసాము. ఎన్హెచ్ చేసాం.
చేయించుకుంటలే మీరు ఏమి మా ఊరికి అంత బాధ చేసిన ఇంతవరకు చేసినప్పుడు చిన్న చిన్న పనులు చేసి ఏమి out of your C S R C S R కూడా చేయించారు ఆల్రెడీ.
లే, చేసాం సార్. ఇది కూడా ఇప్పుడు అప్లై చేసాం.
అప్లై చేస్తే అసలు ఎంత పెద్ద పని అది. ఎంత ఉంటుంది సార్ ఇది? ఎంత కాస్ట్?
ట్వంటీ సరిపోదు, థర్టీ కావాలి.
Last match last match last match.
అది సరిపోతుంది. Twenty sir.
అవన్నీ ఉన్నిలే. ఈ you wanted do something, ఏదో చేయాలనుకుంటే మీరు ఆ రోడ్డుకి ఏమి వాళ్ళ ఇన్స్పెక్షన్ ఇచ్చాము, దానికి అన్ని దానికి ఏం సంబంధం? హైవేకి దీనికి ఏం సంబంధం లేదు. మాకు బడ్జెట్ ఉందని చెప్తున్నారు కానీ బడ్జెట్ రోడ్డుకు ఉందా బడ్జెట్? ఎంత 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 వస్తుంది, లెంగ్త్ ఎంత వస్తుంది, విడ్త్ ఎంత వస్తుంది?
యాక్చువల్గా వాటి ఉండే కల్వర్ట్ కట్ చేసి దాన్ని చేసాము.
ఎక్కడ ఇది పూర్తిగా వదిలేసినారు మీరు. ఏ ఆ రోజు వచ్చినావు చెప్పు, నిజాయితీ చెప్పు. ఒకసారి వచ్చినావు, ఈ వార్డు పక్కలో ఉంది,
నేను వాడేది
బొబ్బిలి రవికి నీకు పక్కలో ఉంది. మీరు ఒకసారి వచ్చినారా మీరు ఏమన్నా? ఇది ఎమ్మెల్యేనే చేయలేదు కదా,
బొబ్బిలి రవి వాడు సార్, మా వాడు
అయినా నాదంటారు కదా ఇది.
పోయినా పీసీ విండోస్ కూడా ఈరోజు వచ్చినాడు సార్, ఆర్డర్ తీసుకొని ఒక టెన్ డేస్లో కూడా ఫిక్స్ చేస్తాం ఇక్కడ ఏబీ బ్లాక్.
ఇప్పుడు నాకు కావాల్సింది ఏమంటే ఏ స్టేజ్లో ఉందో ఒకటి, ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తాం, what is what is where we are running short of funds. మనకు ఆ గ్యాప్ బ్రిడ్జ్ చేయడానికి బ్రిడ్జ్ లోన్ కింద ఏదో ఒక డబ్బు కావాలి కదా, అది దేంట్లో గ్రాంట్ తీసుకుందాం అనేది ఆలోచించాలి. ఇప్పుడు ఈ సి బ్లాక్లో ఒకటి చెప్తున్నాను, దానికి సిఎస్ఆర్ కాంపౌండ్ వాళ్ళని పైనుంచి ఇప్పిస్తాను నేను, ఎస్ఎస్ఏ నుంచో లేదంటే మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచో దేంతో నేను తీసుకొని కాంపౌండ్ సపరేట్.
ఏదైనా కూడా ఈ అకాడమిక్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అది మాట్లాడుకొని కనుక్కోండి. ఈ అకాడమిక్ ఇయర్కి ఓపెన్ అయ్యి అడ్మిషన్ చేసి ఇట్లా ప్లాన్ చేస్తాం. మీరు కొంచెం స్పీడప్ చేద్దాం. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకొని పిల్లల్ని అన్యాయం చేస్తాం.
నెక్స్ట్ మంత్ అనేది ఆగస్టులో కావాలి.
కింద
లాస్ట్ బ్యాక్ సైడ్ త్రీ ఉన్నాయి సార్, రిమైనింగ్ అన్ని పైన
బ్యూటిఫుల్ స్ట్రక్చర్ ఇది,
ప్లాన్
విత్ ల్యాండ్స్కేపింగ్ ఉందా బడ్జెట్ ఇది మీకు లోపల ఇంటర్నల్గా. ఇక్కడ ఏం చేస్తున్నారు?
లేదు సార్. ఇప్పుడు ఏం లేదు సార్, క్లీన్ చేసి నీట్గా పెడితే మనం రివైజ్లో ఒక టైప్ చేస్తాం సార్. మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి ఫినిషింగ్ చేస్తాం.
రివైజ్డ్ మళ్ళీ ఎస్టిమేషన్ అయిపోయినా
ఇప్పుడు ఆల్రెడీ మనం ఇచ్చాం sir five crores.
పంపించాను.
Revise five crores ఇస్తే ఎల్ షేప్ స్లాబ్ కూడా వస్తుంది.
కొన్ని లాస్ట్ టైము
మైనారిటీ వాళ్ళ దగ్గర పంపిద్దాము, మైనారిటీ వాళ్ళ దగ్గర
నాకు అది ఒకసారి ఆ పీడిఎఫ్ ఫైల్ అంతా ఇవ్వండి, పీడిఎఫ్ ఫైల్ అంతా ఇవ్వండి.
సార్.
దాన్ని ఏదో రివైజ్డ్ దాంట్లో పోతే బడ్జెట్ కన్స్టెంట్ లేకుండా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు రివైజ్డ్ దాంట్లో ఇది టైల్స్ పెట్టినారు.
టైల్స్ పైన బ్యాలెన్స్ పోర్షన్ అన్నీ పెట్టాం సార్. రూమ్స్
టైల్స్ ఏది మామూలుగా గ్లేజ్డ్ టైల్సా పార్కింగ్ అంటే దేనికి గాను వాడదామని ఇది
మామూలు పార్కింగ్ సార్ బయట ఓపెన్ స్టూడెంట్స్ ఈవినింగ్ టైం study చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మీటింగ్ పర్పస్ సార్. ఇది డయాస్ సార్. ఇది పిల్లలు అసెంబ్లీ అయ్యి బాగుంటుంది సార్.
అంటే ఇది.
ఆడిటోరియం కింద వాడేదాన్ని పనికొస్తుంది. ఆడిటోరియం మీరు సమ్మర్లో కానీ ఉంటుంది మీకు మామూలుగా ఏదో అకేషన్ ఉంటుంది.
ఇది అసెంబ్లీ సార్, పిల్లలు ఏదైనా మీటింగ్ పర్పస్.
చూడటానికి ఎంగేజ్ చేసుకోవాలంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కూడా నిధులు భాగస్వామ్యంగా మనకు రెండు కాలేజీలు ఇక్కడ రావడం జరిగింది. రెండు, ఒకటి మైనారిటీల కోసం, ఒకటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు, అదే రంగా మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్. దాదాపు ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్మోస్ట్ పద్దెనిమిది కోట్ల ఆ రోజుల్లో బడ్జెట్ ఇది. ఆ రోజుల్లోనే పనులు మొదలు పెట్టించినాం, స్థలం కూడా కేటాయించినాం. స్థలం ఇచ్చిన తర్వాత కాంట్రాక్టర్ పనులు కూడా మొదలు పెట్టించినాం. దాదాపు పది సంవత్సరాల కాలం అయింది. పది సంవత్సరాల కాలం తర్వాత కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏదైతే నిధుల లేమి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే కాంట్రాక్టర్ పనులు ఆపేసి ఉండడంతో మేము చొరవ తీసుకొని మళ్ళీ ఈ ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు గారి చొరవతో, అదే రంగా కాంట్రాక్టర్ కూడా కొద్ది వరకు ఆయన చొరవ తీసుకొని, సంబంధిత ఇంజనీరింగ్ శాఖ వారు కూడా కొద్ది చొరవ తీసుకొని అందరూ కలెక్టివ్గా ముందుకు తీసుకుపోతే ఈరోజున పల్లి పనులు మొదలుపెట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఏదైతే గతంలో పద్దెనిమిది కోట్లుందో ఆ పద్దెనిమిది కోట్ల నిధులు అనేది ఈ వర్క్ పూర్తి అవ్వడానికి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని ఇంకొక ఏడు కోట్లు అదనంగా నిధులు కేటాయించమని చెప్పేసి కూడా నా వంతుగా నారా లోకేష్ బాబు గారిని, ఎన్ఎండి ఫారూక్ గారిని కోరడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ కూడా వస్తుందని చెప్పేసి తెలియజేస్తాను. పూర్తి స్థాయిలో ఏదైతే మా ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినామో గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే దీనికి తొందరలోనే అకాడమిక్ ఇయర్ కూడా మిస్ కాకుండా అందుబాటులోకి తీసుకురావాలనే ప్రయత్నం మేము అందరం కూడా చేస్తున్నాము. ఆ దిశగానే మా అడుగులు ఉంటాయి. ఈ అకాడమిక్ ఇయర్లో దాదాపు దీన్ని వాడుకలోకి తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతోనే ముందుకు పోతున్నాం. ఇది కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు. పాలిటెక్నిక్ కాలేజ్కి ఏదైతే ఉందో రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ మైనారిటీస్కి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. నిధులు ఏమి కూడా పెద్దగా లేదు. ఇంకొక కొద్ది వరకు నిధులు అవసరం ఉంది. అవసరమైతే ఒక రెండు మూడు కోట్లు మేము సిఎస్ఆర్లోనో దేంట్లో ఒక దాంట్లో మ్యాచింగ్ గ్రాంట్ అయినా ఇచ్చేసి కూడా పూర్తి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా వంతుగా ప్రజలకు ఒకటే చెప్తున్నాం, నిరంతరము అభివృద్ధి కోసమే మేము ఆలోచన చేస్తాం. ఈ రోజున తల్లికి వందనం ఓ ట్రంప్ కార్డు ఇది. జగన్మోహన్ రెడ్డి ఎకిలి చేష్టలు, ఎకిలి నవ్వులు నవ్వి నీకు పదిహేను నీకు పదిహేను అంటే నీ నోటితోనే పదిహేను పదిహేను అని చెప్పించే పరిస్థితిలోకి వచ్చినాం. అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో అన్నదాత సుఖీభవ మళ్ళీ ఒక ఇంకో చెంపదెబ్బ కూడా కొడతారు. ఏదైతే వెకిలి మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తొందరలోనే అన్నదాత సుఖీభవ కూడా అమలు చేస్తున్నాం. మళ్ళీ నెలలో ఆగస్టు పదహైదో తారీఖు ఖచ్చితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేయబోతున్నాం అనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. తల్లికి వందనం అంటే ఎకిలి నవ్వు నవ్వి నవ్వినటువంటి జగన్మోహన్ రెడ్డి వెకిలి మనిషిగానే మిగిలిపోయేటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతూ ఉన్నాయి. మేము మాట్లాడాల్సిన అవసరమే లేదు రాజకీయాల్లో, అధికార పార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అమ్మలు మాట్లాడుతూ ఉన్నారు, తల్లులు మాట్లాడుతున్నారు, పిల్లలు మాట్లాడుతున్నారు, స్కూల్ పిల్లలు మాట్లాడుతున్నారు. సిగ్గుంటే జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనని మానుకొని కష్టపడి పనిచేసి ప్రజల్లో ఉండి ప్రజలకు మంచి చేసి అధికారానికి దగ్గర కావాలని ప్రయత్నం చేస్తే ఒక అవకాశం అన్నా ఉంటుందేమో. కానీ మీ ధోరణి ఏదైతే ఉందో అధికారం రాగానే పరదాలు కట్టుకొని, అధికారం లేనప్పుడు మతాలను రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి, అబద్ధ ప్రచా అబద్ధ ప్రచారాలు చేసి అధికారానికి రావాలనే ఒక ప్రయత్నము ప్రజలు ఏమారినారేమో కానీ ఇంకేమారేటువంటి పరిస్థితులు లేరు. ఈ రోజున తల్లికి వందనం అనేది వాడ వాడలా, వీధి వీధిన, ఇంటింటినా కూడా సంతోషాన్ని తీసుకొచ్చింది. అది ఎవరు చెప్తే కాదు, ఆశ్చర్యంలో ఉన్నారు ప్రజలు. నిజంగా ప్రభుత్వాలు ప్రజల కోసం ఇంత ఆలోచన చేస్తాయా, ప్రజల జీవితాల్లో ఇంత మంచి మార్పు తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తాయా అనేది గిల్లుకొని మరీ ఒకసారి నిజమా అబద్ధమా అనేటువంటి ఆలోచనలో ఉన్నారంటే, ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరంగా రాష్ట్రం ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇచ్చిన మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చినటువంటి హామీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుందనేది వాస్తవం అని జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున మా వంతుగా కూడా నియోజకవర్గాల్లో ఒక నిబద్ధతతో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తర్ఫీదులో మేము తర్ఫీదు తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాయకత్వము నేర్చుకోవడం కానీ, రాజకీయాలు నేర్చుకోవడం కానీ మాకు నిబద్ధత ఉంది. ఆయన చూపించినటువంటి దారి ఒకటి ఉంది మాకు. నిత్యం ప్రజలతో ఉండాలా, ప్రజల మంచి కోరల్లా, ప్రజల సంక్షేమం కోరల్లా, ప్రాంత అభివృద్ధి కోరాలనే ఆలోచన నిరంతరం చెప్తూను నిరంతరం వల్లవేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఒక దారిలోకి తీసుకొచ్చినాడు. అందులో భాగంగానే మా వంతుగా నియోజకవర్గాల్లో కూడా ప్రజలతోనే మమేకమై ఉన్నాం, ప్రజ ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పాటుపడతామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మళ్ళీ కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున, తల్లులందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ఒకటి తెలుసుకోవాలి, తల్లులకు వందనం చేస్తూ డబ్బులు ఇచ్చి పిల్లల్ని చదివించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది అయితే, తల్లికి చెల్లికి సున్నం పెట్టి ఇంట్లో నుంచి బయటికి పంపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యత్యాసం ప్రజలకి ఇప్పుడు అలా పూర్తిగా గమనించుకున్నారు, ఆలోచనలోకి వచ్చేసింది. ఇంకా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా నూకలు చెల్లినట్టే అని చెప్పేసి కూడా తెలియజేస్తాను.